నాయీ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక కాకినాడ నగరంలో స్థానిక సూర్య కళామందిరంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించారు. అసోసియేషన్ చైర్మన్ సుందరపల్లి గోపాలకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ బ్రహ్మపదం కృష్ణమాచార్య గురూజీ పాల్గొనగా, విశిష్ట అతిథిగా ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తమ కుటుంబానికి తగిన సాంప్రదాయం కలవారి సంబంధాలు సంబంధాలను ఎంపిక చేసుకోవడానికి నాయి బ్రాహ్మణ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ కాకినాడ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ వేదిక ఎంతగానో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. నేటి యాంత్రిక జీవనంలో వివాహ శుభకార్యాలకు వధూవరుల పరిచయ వేదికల ఏర్పాటు ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అసోసియేషన్ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. అసోసియేషన్ చైర్మన్ సుందరపల్లి గోపాలకృష్ణ మాట్లాడుతూ, తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ వేదికకు విశేష స్పందన లభించిందన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్లు చిన్నారావు, లంకా రత్నారావు, సురవరపు నాగరాజు, అసోసియేషన్ అధ్యక్షులు దంగేటి పాపారావు, ప్రధాన కార్యదర్శి వేములూరి గణపతిరావు, కోశాధికారి పెద్దపూడి వీరభద్రరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ మేడపాటి మాచార గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
గత గత రెండు మూడు నెలలుగా మేము వెబ్ ఫామ్ క్రియేట్ చేసి ఆన్లైన్లో ఏదైతే అబ్బాయిలు, అమ్మాయిలు, వధువుల యొక్క డీటెయిల్స్ సేకరించి మేము ఎల్ఈడి తెర మీద చూపిస్తూ, ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మా నాయీబ్రాహ్మణ సోదరులు, అంటే వృత్తి, వాణిజ్య, వ్యాపార, అన్ని వృత్తుల్లో ఉన్న మా నాయీబ్రాహ్మణ సోదరులు కూడా వారి అదేవిధంగా దీని ద్వారా కొంతమంది అయినా సరే ఈ వివాహాల నిశ్చయం అవ్వాలని మా స్వామివారి ఆశీస్సుల ద్వారా, అది మా చైర్మన్ గారి యొక్క ఆశీస్సుల ద్వారా నిశ్చయం అవ్వాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం వెంకటేశ్వర స్వామి. అదేవిధంగా మాది ఓన్లీ పరిచయం మాత్రమే, పరిశీలన మాత్రం మీరు ఎవరైతే వచ్చారో ఆ డీటెయిల్స్ అన్ని మీరు పరిశీలన చేసుకుని మీకు నచ్చితే చేసుకోవాలి. మేము పరిచయం మాత్రమే చేస్తాం, ఇది పరిచయ వేదిక మాత్రమే, పరిశీలన మాత్రమే, మీరే దాన్ని డీటెయిల్స్ చేసుకోవాలి. ఇది ఇక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా మేము ఆశించకుండా, అసోసియేషన్ కూడా లేకుండా మేము ఉచితంగా వివాహం చేయడానికి మాకు సహకరించిన మా పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ విచ్చేసి మమ్మల్ని ఆశించిన గురుదేవులకి అలాగే మా చైర్మన్ కూడా అందరికీ, డైరెక్టర్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఈనాడు కాకినాడ టౌన్లో తూర్పుగోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఈరోజు ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నాయీ బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక అద్భుతంగా జరుగుతూ ఉంది. దీని నిర్వాహకులకు మొదటిగా నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కృష్ణమాచార్య స్వామివారు రావడం చాలా ఆనందం. మీకు తెలుసు, మానవ జీవితాల్లో వివాహ బంధం అనేది నిండు నూరేళ్ల పంట. ఈ మానవ సంబంధాల్లో అతి ముఖ్యమైన ఘట్టం వివాహ బంధం. ఒకప్పుడు వివాహాలు చేసుకునేదానికి బంధువుల ద్వారానో తెలిసిన వాళ్ళ ద్వారానో మనం సంబంధాలు చూసుకునే వాళ్ళం. ఇప్పుడు కాలక్రమేణా ఈ గ్లోబలైజేషన్ వచ్చేసింది. ఆధునిక సమాజంలో అందరూ బిజీ లైఫ్లో ఉంటారు. ఇప్పుడు వివాహ సంబంధాలు అందరినీ ఒకే దగ్గర చేర్చి ఇంత పెద్ద కార్యక్రమం చేయటం ఉద్యోగుల సంక్షేమ సంఘానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం నిర్వహణ వలన అందరూ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కులస్తులు, వృత్తి చేసుకునే వాళ్ళు అందరూ ఒకే చోట మమేకమై వాళ్ళు వారి బిడ్డలకు వివాహాలు చేసుకునేదానికి ఇది ఒక అద్భుతమైన వేదిక. ఈ వేదిక ద్వారా ఈజీగా అందరూ కలుసుకొని అభిప్రాయాలు తెలుసుకొని ఎవరెవరు ఏ ఉద్యోగం చేస్తున్నారు, ఎవరెవరు ఏ వ్యాపారం చేస్తున్నారు, ఎవరెవరికి ఏ పొందనాలు కరెక్ట్గా ఉంటాయి అనేది అట్లా వధువరులు, అట్లా వివాహానికి కావాల్సిన యువతి యువకులు, అదే తల్లిదండ్రులు, పేరెంట్స్, ఉద్యోగస్తులు, అన్ని రకాల మనుషులు ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా దిగ్విజయంగా చేస్తున్న నిర్వాహకులకు మరొక్కసారి ధన్యవాదాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసేదానివల్ల మన స్వామి గారు చెప్పినట్టు సనాతన ధర్మం వివాహ వ్యవస్థ చాలా గొప్పది. ఈ వివాహ వ్యవస్థ నిండు నూరేళ్ళు కొనసాగాలంటే ఈ విధంగా అందరూ వచ్చి అభిప్రాయాలు తెలుసుకొని వాళ్ళ యొక్క మూడు ముళ్ళ బంధం గట్టిగా ఏర్పడాలని కోరుకుంటూ మరొకసారి నిర్వాహకులకు ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈనాడు అందరు నాయీ బ్రాహ్మణులు కలుపుకుంటూ ఈ వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయటం, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన నాయీ బ్రాహ్మణ ఫెడరేషన్ చైర్మన్ గారైనటువంటి సదాశివం గారు, వారితో పాటు వారి యొక్క డైరెక్టర్లు, మేమందరం కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానితులుగా ఇక్కడ మేము ఇచ్చేయటం జరిగింది. ఆత్మీయులు సుందరపల్లి గోపాలకృష్ణ గారు ఎంతో విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో మన కమ్యూనిటీకి, నాయీ బ్రాహ్మణ కమ్యూనిటీకి ఎంతో ఎనలేనటువంటి సేవను వారు చేస్తూ ఉన్నారు. ఆ పరంపరలో ఉభయ గోదావరి జిల్లాలే కాదు, రెండు రాష్ట్రాల నుంచి కూడా యువతి యువకులు, వారి యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి ఎంతో క్రమశిక్షణతో నాయీ బ్రాహ్మణుల యొక్క ఐక్యత్వంతో ప్రత్యేకించి ఎంతో మంది వాళ్ళ ప్రొఫైల్స్ చూస్తుంటే నేను చాలా ఆశ్చర్యంగా ఉంది. కేవలం రాష్ట్రాల్లో ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్లే కాదు, దేశ విదేశాల్లో కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఈనాడు నాయీ బ్రాహ్మణ బిడ్డలందరూ కూడా ఉన్నారు. ఇది నిజంగా గర్వకారణం. అటువంటి వారందరినీ కూడా ఒక వేదికలోకి తీసుకొస్తూ యువతి యువకుల పరిచయ వేదిక చేస్తూ వివాహం అనేటువంటిది మన సనాతనమైనటువంటి ధర్మంలో, ఆచరణలో చాలా గొప్పది. అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలని అంటారు. మనకి ఇరవై ఒకటవ శతాబ్దంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవస్థలతో ఉన్నటువంటి మనకు అంత సమయం ఉండదు. కానీ నాయ బ్రాహ్మణులందరినీ కూడా ఒక విశేషవంతమైనటువంటి ఈ వేదిక మీదకి తీసుకొచ్చి కళ్యాణం అన్నటువంటిది కమనీయమైనటువంటిది, అద్భుతమైనటువంటిది. రెండు కుటుంబాలు కలవటమే కాదు, రెండు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నాయ బ్రాహ్మణులు వారి యొక్క పుట్టు పూర్వోత్తరాల దగ్గర నుంచి వృత్తి ప్రవృత్తి ఇవన్నీ కూడా తెలుసుకుంటూ చాలా సులభమైనటువంటి స్థితిగతుల్లో అతి స్వేచ్ఛగా, అత్యంత వేగవంతంగా సరైనటువంటి వధువుని వరుణ్ణి ఎంచుకునేటువంటి అద్భుతమైనటువంటి వ్యవస్థకి శ్రీకారం చుట్టడం బహుశా ఈ కాకినాడ విశేషవంతమైనటువంటి ఈ స్థితిగతుల్లో ఈనాడు గోపాలకృష్ణ గారు ప్రత్యేకించి వారి యొక్క వారికి సంబంధించినటువంటి సభ్యులు, కమిటీ సభ్యులు వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి యువతి యువకులు, వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా అతి శీఘ్రంగా వారికి కళ్యాణ గడియలు నడవాలని, వేగవంతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో వారి యొక్క కుటుంబం జీవన విధానం కొనసాగాలని గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్యమంగళ శుభాశస్సులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కృష్ణమాచార్య బ్రహ్మపదం. జై వీరబ్రహ్మ జై గోవిందం.